పూట కోసం పాటలు పాడుడు బంద్ చేయాలి. ఆ పూట కోసం పాటలు పాడుడు బంద్ చేయాలి వంద కొంద. ఎందుకు అంటే ఇరవై సంవత్సరాల క్రితం బస్సు కిరాయి లేకుండా బయలుదేరినటువంటి సుక్క రాంనర్సయ్య ఇలా చాలా పెద్ద కార్లో తిరుగుతుండు. ఎవని సంకల్ నాకలే, ఎవని జోకలే. బట్ సుక్క రాంనర్సయ్య మైండ్ని వెపన్ చేసిండు. సుక్క రాంనర్సయ్య మైండ్ని వెపన్ చేసిన తర్వాత రాజ్యం అర్బన్ నక్సలైట్ అని ముద్ర వేస్తే కూడా అవు బై తుపాకీ పట్టుకుని అడవులకు పోతే తుపాకీ పట్టుకొని అడవులకు పోతే క్రైమ్ అవుతుంది, ఇది రాజ్యాంగబద్ధంగా మాకు తెలుసు. కానీ ప్రజాస్వామ్యంగా ప్రజాస్వామ్యంలో వండుకుంటూ నా బుద్ధిని వెపన్ చేస్తే నేను ఎన్ని ఎన్కౌంటర్లు అయినా చేయొచ్చు, నేను ప్రజాస్వామ్య నక్సలైట్ అని చెప్పి చాలా వేదికల మీద చెప్పిన మళ్ళా ఒక్కటి మాత్రం బలంగా చెప్పగలుగుతా, చెయ్యి జాపి అడుకోవడం బంద్ చేయాలి కళాకారులు. ఎందుకంటే చాలా ఆత్మగౌరవంతో బతకాలి మనం. ఆత్మగౌరవం నేర్పేటోళ్ళం మనకే ఆత్మగౌరవం లేకపోతే ఇంకేడరా భయ్ బతికేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా ఆత్మగౌరవంతో బతకాలి మనం. ఏముంది కొట్టరాబాయ్ అంటే కొట్టుడు.